Komuravelli Mallanna పుణ్యక్షేత్రంలో మహిళా అఘోరి వచ్చే భక్తులపై కత్తితో దాడి చేసిన ఘటన సిద్దిపేట జిల్లా చెర్యాల మల్లన్న టెంపుల్లో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఈ మహిళా అఘోరి నాగసాధు అయినటువంటి దర్శనానికి వచ్చి ఏకంగా భక్తులపై కత్తితో దాడి చేయడం జరిగింది. కత్తి దాడిలోని పోలీసు యంత్రాంగం కూడా వారు నాగసాధు మహిళా నాగసాధు అఘోరి పైన కూడా 4 కేసులు నమోదు చేయడం జరిగింది. 4 కేసులలో మొదటిగా వచ్చేసి 118వ కేసు బుక్ చేయడం జరిగింది. రెండోది 324, 292, 351. దీనిపైన ఒక మహిళా అఘోరి పైన కూడా కేసు నమోదు చేశారు. పోలీసు యంత్రాంగం కూడా కొమరవెల్లి మల్లన్న సన్నిధిలో గతంలో వచ్చినప్పుడు కూడా ఆ అఘోరి అంటే ఈ మసీదులు కూలగొట్టడం కానీ అలాంటి చేస్తే కొమరవెల్లి మల్లన్న టెంపుల్కి ఎంతో పునర్వైభవం వస్తుందని చెప్పేసి కూడా మహిళ అఘోరి చెప్పినటువంటి మనం గతంలో కూడా విన్నాం. ఈ రోజు అంటే మనం ఈరోజు కూడా మహిళా అఘోరి అక్కడికి రావడం దర్శనం చేసుకోకముందే ఏకంగా వస్తాకొస్తేనే ఆ కార్లకెళ్ళి దిగి కత్తిపై దాడి చేసి నలుగురు పైన గాయాలు కూడా అయినాయి. వారిని కొమరవెల్లి చెరియాల్లోని ఉన్నటువంటి స్థానిక ఆసుపత్రికి కూడా ఆ నలుగురు కూడా తరలించడం జరిగింది. ఈ నాగసాధు పైన కూడా చాలామంది విరుచుక పడుతూ ఉన్నారు. భక్తులు ఎక్కడైనా దర్శనానికి వెళ్తున్నారంటే నగ్నంగా ఏదైతే బట్టలు లేకుండా తిరగడం పైన కూడా వాళ్ళు చాలా విరక్తి చెందుతూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ కొమరవెల్లి మల్లన్న ఎంతో పుణ్యక్షేత్రం అనేటువంటి ఈ మల్లన్న జాతరలకు ఈ నగ్నంగా రావడం చాలా అంత విచిత్రంగా చూడడము, భక్తులు కూడా చాలా అంటే భక్తులు కూడా బయటకు వెళ్ళిపోవడం అనేటువంటి ఘటనలు చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ నర్సింగ్తో సిద్దిపేట.